అలాగే ఈ నెల అనగా సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రి 8:55 చంద్రగ్రహణం ప్రారంభం అయ్యి ముఖ్యంగా 11 గంటల నుంచి 12:22 పూర్తి చంద్రగ్రహణం ఉండును. మిగతా 8:55 నుంచి 2:25 వరకు చంద్రగ్రహణం ఉండును. అర్ధరాత్రి వస్తుంది కాబట్టి ఇది మన భారతదేశంలో ముఖ్యంగా ఉండును. గర్భిణీ స్త్రీలు సాయంత్రం 6 గంటల లోపల ఆహారం భుజించవలెను. తర్వాత ఏమి తినకూడదు. గర్భవతులు కొంచెం జాగ్రత్తగా ఉండవలెను. ముఖ్యంగా ఈ రాశుల వారు అనగా కుంభరాశి, మిథున రాశి, తులారాశి వారు మరుసటి రోజు సోమవారం శాంతి చేయించుకునవలెను. గ్రహణం అనగా సోమవారం ఉదయం 6 గంటలకు ఇల్లు శుభ్రం చేసుకొని తదుపరి దీపారాధన చేసుకొని ఆహారం భుజించవలయను. ఈ చంద్రగ్రహణం దేవాలయాలు ఎక్కువగా.